బయటకు రా, చంపిస్తున్నావు దురాత్మ. ఏయ్ ఏయ్ రా, ఎక్స్పోజ్ అవ్వు, బయటకు రా, ఈ బిడ్డ ఉండడానికి బయటకు రా. ఏ సైతాన్ ఇది. ఏయ్ ఫైర్! ఏం చేస్తున్నావు? ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు? చంపేద్దాం అనుకున్నా బిడ్డ నువ్వు? మాట్లాడు, మాట్లాడు సైతానా. వెళ్ళిపో. ఒక పెద్ద సర్పం వెళ్ళిపోతున్నాను నేను చూస్తున్నా. ఒక పెద్ద సర్పం వెళ్ళిపోతుంది. వెళ్ళిపో, మొత్తం తీసుకుని వెళ్ళిపో. Come out, come out, come out, come out, come out, come out, come out. చూడండి దురాత్మ ఇది, సర్పపు దురాత్మ ఇది, సర్పపు దురాత్మ. మొత్తం తీసుకొని వెళ్ళిపో, వెళ్ళిపో, మొత్తం తీసుకొని వెళ్ళిపో, వెళ్ళిపో, మొత్తం తీసుకొని వెళ్ళిపో. చూడండి సర్పం, ఇది సర్పం చూడండి, ఇక సర్పంలా చేస్తా చూడండి దురాత్మ. వెళ్ళిపో. రైబా షైకా బ్రహీనియా కదునస్, సర్పపు దురాత్మ. లేరియా కమాందియస్ ఏరియా బహాండియస్. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు? ఏం చంపేద్దాం అనుకుంటున్నావా? మాట్లాడు, మాట్లాడు. చూడండి, చూడండి సర్పం ఇగో, ఇదిగోండి చూడండి, చూసారా? ఇగో చూడండి, చూడండి.